కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
భారతీయుల పర్వదినాలన్నీ విశిష్టమైన అంతరార్థంతో కూడినవే కానీ కేవలం బాహ్యాడంబరాల నిమిత్తమై ఏర్పడేవి కావు. మనం చేసుకునే ప్రతి పండుగకు ఒక దేవతారాధన ముడిపడి ఉంటుంది. మామూలుగా చేసే ఆధ్యాత్మిక సాధన కంటే ఆ రోజున అధికంగా పూజలు, ధ్యానోపాసనలు చేసుకుని పరమాత్ముని కృపకు పాత్రులమవుతూ ఉంటాం. శ్రీహరికి ప్రీతికరమైన వ్రతాలలో ఏకాదశి వ్రతం చాలా శ్రేష్టమైనది. వాటిల్లో కూడా వైకుంఠ ఏకాదశి మరింత విశిష్టమైనది. దీన్నే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. దీన్నే వైకుంఠ ద్వార దర్శనం అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ పర్వదినం మహావైభవంగా జరుగుతుంది. జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. 84 లక్షల జీవరాశుల్లో దుర్లభమైన ఈ నరజన్మ విశిష్టతను గుర్తించి వర్తించాలి. మానవత్వం పూర్ణత్వము చెందాలి. అందుకు మానవుడు జీవితకాలంలో పూర్ణ గుణాలను పఠించి పూర్ణాకారాన్ని ధరించాలి. అటువంటి పూర్ణత్వమునకే వైకుంఠము అని పేరు. కుంఠము అనగా లోపించుట లేదా కుంటుబడుట అని అర్థం. అవి లేని స్థితియే వైకుంఠము. ఏకాదశ అంటే 11. అవి 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, మనస్సు. ఈ ఏకాదశముల ఏకత్వమే పరిపూర్ణ స్థితి. అందుకే మనము వైకుంఠ ఏకాదశిని ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం. దేహములు అనేకములైనప్పటికీ వాటన్నింటిలో వెలిగే దివ్యత్వము ఒక్కటే అని తెలుసుకుంటే వైకుంఠ ఏకాదశి పర్వదినం అంతరార్థం. భగవంతుడు అందరిలోనూ ప్రతిబింబంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. అటువంటి పవిత్రమైన దివ్యమైన వేదాంత ప్రబోధను మన భారతీయ సంస్కృతి లోకానికి అందిస్తున్నది. ఇదే మానవ జీవిత పరమావధి. పూర్ణత్వ ప్రదేశమే వైకుంఠము చేరుటకు రెండు ద్వారములు అడ్డంగా ఉంటాయి. అవే ఆత్మస్థుతి, పరనిందలు. అసూయ అనే గడియ వేసి ఆ ద్వారాలను ఇంకా బాగా బిగిస్తాం. అది చాలక అహంకారం అనే పెద్ద తాళాన్ని వేస్తాం. మనం చేసే సాధనాలన్నీ ఆ ద్వారాన్ని తెరుచుటకే. తాళము తీసి ద్వారములను తెరిచినప్పుడే లోపలికి ప్రవేశించుటకు వీలవుతుంది. భక్తియే తాళమును తీయడానికి కావలసినంత కీలకము. మన మనస్సును మధించుట వలన ఏర్పడే పవిత్రమైన దివ్యత్వమును స్మరించడమే వైకుంఠ ఏకాదశి యొక్క అంతరార్థం. మన అంతఃకరణమునే పొయ్యి మీద హృదయమనే కుండను పెట్టి దానిలో వాంఛలనే పాలు పోసి ముముక్షుత్వమనే కవ్వముతో ఇడా పింగళ అనే తాళ్లతో సోహం అని జపిస్తూ మథనం చేస్తే శాంతి అనే అమృతం తప్పకుండా లభిస్తుంది.
వైకుంఠ ఏకాదశి సూచించే సాధనల ఫలితం ఆ అమృతత్వమే. మన ఉచ్ఛ్వాస నిశ్వాసములు దైవచింతనలో ఇమిడిపోవాలి. సర్వాంగములు దైవకార్యంలో నిరతం కావాలి. చిత్తము సదా భగవద్భజనలో విహరించాలి. బుద్ధి భగవంతునిపై ఏకాగ్రంగా నిలవాలి. మన కర్తవ్య కర్మలన్నీ భగవదర్పణం కావాలి. చిత్తశుద్ధితో సత్కర్మలు ఆచరించి భగవద్ ఆరాధనతో జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఇదే పవిత్ర వైకుంఠ ఏకాదశి మనకు అందిస్తున్న సందేశం. శ్రీహరికి ప్రీతికరములైన వ్రతాలలో ఏకాదశి వ్రతం శ్రేష్టమైనదని మన పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. ఏకాదశ్యాం నిరాహార భూత్వాహం తు పరేహని భోక్ష్యేహం పుండరీకాక్ష గతిర్భవ మమాచ్యుత అని భగవంతుడగు నారాయణుని ప్రార్థించి ఆయన సహాయంతో ముందిడుకుని ఆ వ్రతాన్ని అనాది నుండి ఋషుల సంతతి అయిన మన పూర్వీకులు చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ వ్రతము కామితార్థములన్నీ ఇచ్చేటువంటిదే కాకుండా మోక్ష ఫలప్రదమని ప్రసిద్ధి. ఆధ్యాత్మిక సాధనలో భక్తులకు విగ్రహారాధన చేయడం, ఉపవాసాలు ఉండడం, వ్రతములను ఆచరించడం చాలా అవసరం. ఉపవాసం నియమ నిగ్రహాలను అలవరుస్తుంది, జిహ్వ చాపల్యాన్ని అరికడుతుంది, శక్తిని సమయాన్ని ఆదా చేస్తుంది. ప్రార్థన సత్సంకల్పములను కలిగిస్తుంది, త్రికరణ శుద్ధిని చేకూరుస్తుంది. నిరతము జపము నిష్ఠా వలన సాధుత్వం అలవడుతుంది. ఇది భగవద్ అనుగ్రహాన్ని తప్పకుండా ప్రసాదిస్తుంది, పాపములను పరిహరిస్తుంది. ప్రార్థన సంచిత కర్మబీజాలను కూడా నిర్మూలిస్తుంది. ఇది భగవత్ సాక్షాత్కారానికి దివ్య రసాయనంగా ఉపకరిస్తుంది. నిరంతర ప్రార్థన మనస్సుకు శాంతిని చేకూరుస్తుంది, జీవితానికి హాయినందిస్తుంది. ప్రాతకాల శీతలోదక స్నానాలు, సంధ్యావందనాలు, జపతపాలు, వ్రతాలు ఇవన్నీ పవిత్ర కార్యాలు. ఇవి మనస్సును నిర్మలం చేస్తాయి, నిష్ఠను నెలకొల్పుతాయి, భగవద్ అనుభూతిని కలిగిస్తాయి, హృదయాన్ని పవిత్రీకరిస్తాయి, కష్టాలను సహింపజేస్తాయి, సాధుత్వాన్ని అలవరుస్తాయి, శాంతిని స్థాపిస్తాయి, జీవితానికి హాయిని ఆనందాన్ని కలిగిస్తాయి, విశ్వాసము భక్తిని పెంపొందిస్తాయి. తద్వారా జ్ఞానం దృఢమవుతుంది. భగవద్ విశ్వాసం శిక్షణను అలవరుస్తుంది. ఇది భగవదారాధనకు బంగారు బాట వేస్తుంది.
ఆధ్యాత్మిక శక్తి యొక్క మహత్వము అనిర్వచనీయం, అనంతం, అప్రతిహతం. ఇట్టి దివ్యశక్తిని పొందని సంఘము నిర్వీర్యమవుతుంది. కనుక మానవుడు పశుత్వం నుండి మానవత్వాన్ని, మానవత్వం నుండి దివ్యత్వాన్ని పొంది శాశ్వతమైన ఆనందానుభూతిని పొందాలంటే సాంగోపాంగంగా ఆధ్యాత్మిక చైతన్యాన్ని సాధించాలి. ఆచార అనుష్ఠానములలో, ప్రార్థనలో, ఆరాధనలలో ఆరితేరి స్వయం తీర్త్వా పరాన్ తారయతి అన్నట్లు తాను తరించి సోదర మానవులను తరింపజేయగలిగిన వాడే మానవ జీవితము సార్థకము చేసుకోగలుగుతాడు. ఇదే విశ్వశాంతికి, లోక కళ్యాణానికి రాచబాట. మోక్ష సాధనలో శమదమాది షట్క సంపత్తి చాలా అవసరం. శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము అనే ఆరింటిలో తితీక్ష మానవులకు అతి ముఖ్యమైనది. శీతోష్ణ సుఖ దుఃఖయోహో అంటే సమత్వభావమే తితీక్ష. శీతోష్ణములు ప్రకృతి యొక్క సహజ లక్షణాలు. ప్రకృతి లక్షణాలను అలవరుచుకుని సాధ్యమైనంత వరకు మన బాధలను అరికట్టే విధానములను వహించే సాధనములను నేర్చుకోవడమే తితీక్ష. దేహభ్రాంతులపై మనస్సు ఉంచకుండా దేహి ధ్యానముపై ఉంచితే తితీక్ష సులభంగా సిద్ధిస్తుంది. సమత్వా భావనా సిద్ధికి తితీక్ష సరైన సాధనం. తితీక్ష బలపడిన తరువాత శ్రద్ధ లభిస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ వలన జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం వలన మనస్సమాధానం దొరికి జీవి నిత్య సుఖములను అనుభవిస్తాడు. ఈ సమాధానమునకే బ్రహ్మభావము, ఏకత్వము, సమాధి అని పేర్లు. ఈ ఏకత్వాన్ని అనుభవించి ఆనందించుటకు పడే ఆతురతే ముముక్షుత్వము. ఏకత్వ దర్శనమే జ్ఞానం. అదే తితీక్ష యొక్క సారం, గమ్యం. ఇదే వైకుంఠ ఏకాదశి, పూర్ణత్వ ఏకాదశి. జిహ్వే కీర్తయకేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కథా శ్రోత్రద్వయత్వం శృణు. కృష్ణం లోకయ లోచనద్వయ హరేర్గచ్ఛాంగ్రి యుగ్మాలయం జిఘ్రఘ్రాణ ముకుందపాద తులసీం మూర్ధన్న మాధోక్షజం. కులశేఖరులు చెప్పినట్లుగా మన నాలుక భగవంతుని గుణాలను కీర్తించాలి, మన చిత్తం శ్రీధరుణ్ణి వరించాలి, మన హస్తాలు అచ్యుతుణ్ణి అర్చించాలి, మన శ్రోత్రములు ఆయన కథలను వినాలి. మన నేత్రాలు ఆ భగవంతుని దివ్యమంగళమూర్తిని దర్శించాలి. మన పాదములు ఆ భగవంతుని ఆలయానికి వెళ్ళాలి, ఆయనకు ప్రదక్షిణ చేయాలి. మన ఘ్రాణము ఆ ముకుందుని పాదముల వద్ద అర్చించబడిన తులసిని ఆఘ్రాణించాలి. మన శిరస్సు ఆ పరాత్పరునికి నమస్కరించాలి. ఇలా మన సర్వేంద్రియములు, మనస్సు భగవదర్పణం చేయాలి. చిత్తం భగవన్మయం కావాలి. హృదయం ఆ స్వామితో నిండిపోవాలి. సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుని దివ్యానుభూతిని మనం నిరతము పొందుతూ ఉండాలి. ఇదే సర్వసాధనల గమ్యం, ఇదే అమృతత్వం, ఇదే మోక్షం. దీన్ని తెలిపేదే దివ్యమైనటువంటి ఏకాదశి మాహాత్మ్యం. సర్వము కాలాధీనం, కాలః కలయతామహం అని భగవద్గీత అనంతమైన కాలాన్ని భగవత్ స్వరూపంగా నిరూపించింది. కాలం శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞతో ప్రవర్తిస్తుందని సూచించడం జరిగింది. అనంత శక్తివంతమైన ఆ కాలాన్ని సౌరమానం, చాంద్రమానం, సావనమానం, నాక్షత్రమానం, బృహస్పతిమానం ఇలా సూచించడం, గణించడం మనకు సంప్రదాయం. దక్షిణాదిలో సౌర చాంద్రమానాలే ప్రధానంగా గణనీయాలవుతూ ఉన్నాయి. చైత్ర వైశాఖాది మాసాలను పాడ్యమి అంటే ప్రతిపత్, విధియ, ద్వితీయ, తదియ, తృతీయ, చవితి, చతుర్థి మొదలగు తిథుల్ని చాంద్రమానం ప్రకారం గణిస్తున్నాం. పున్నమనాడు చంద్రుడున్న నక్షత్రాన్ని బట్టి గణించేవి చైత్రాది మాసాలు. ఉదాహరణకు చిత్తా నక్షత్రంలో పున్నమనాడు చంద్రుడు ఉండటాన్ని లెక్కించి చైత్రం అన్నారు. చంద్రుణ్ణి ఆధారంగా గణించే కాలమానం చాంద్రమానం. అయితే సూర్యుణ్ణి ఆధారంగా అంటే సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించి ఉండే నెల రోజులకు ఆయా మాసంగా చెప్తారు దాక్షిణాత్యులే. మకర మాసం ఇత్యాదిగా గణించడం సౌరమానం. సూరహ సూర్యుడు, సరతి చరతి ఇతి సూరహ అని వ్యుత్పత్తి, సంచరించేవాడు అని అర్థం. సూర సంబంధమైనది సౌరం. సౌరమానం మాసాలు ఆయా ఇంగ్లీషు తేదీలతో దగ్గరగా ఉంటాయి. కనుకనే తమిళులకు ఏప్రిల్ 1వ తేదీయే మేషమాసారంభమై సంవత్సరాది అవుతున్నది. రవేహే సంక్రమణం రాశౌ సంక్రాంతిరితి కథ్యతే అనడం చేత ఒక్కొక్క మాసము ఒక్కొక్క సంక్రాంతి అవుతూ ఉన్నది. కాగా మకర సంక్రాంతి జనవరి 14 నుండి కర్కాటక సంక్రాంతి జూలై 16 వరకు ఉత్తరాయణం, జూలై 16, 17 నుండి జనవరి 13 వరకు దక్షిణాయనం అంటున్నాం.
ఆయనే దక్షిణే రాత్రి ఉత్తరేతు దివా భవేత్ అని కపింజల సంహితావాక్యం. దక్షిణాయనం రాత్రి, ఉత్తరాయణం పగలు. మానవులకు సంవత్సర కాలమైనది దేవతలకు ఒక అహోరాత్రమైన దినం. సూర్యుడు ధనురాశిలో ఉండే మాసం ధనుర్మాసం. ఈ నెలలో ఉషఃకాలం చాలా ప్రాముఖ్యం. ధనుస్సంక్రాంతి మారభ్య మాసమేకం వ్రతం చరేత్ అనడం చేత ధనుర్మాసం నెల రోజులు శ్రీహరిని విధిగా బ్రాహ్మీకాలంలో అర్చించాలి. ఇలా అర్చిస్తే కోదండస్థే సవితరి ప్రత్యూష పూజయేద్ హరిం సహస్రాబ్దార్చన ఫలం దినేనైకేన సిద్ధ్యతి. ధనుర్మాసంలో ఒక్కరోజు ఉషఃకాలంలో శ్రీహరిని అర్చిస్తే 1000 ఏళ్లు నిత్యము అర్చించిన ఫలం సిద్ధిస్తుంది. ఇక 30 రోజులు అర్చించేవారికి 30,000 ఏళ్లు అర్చించినటువంటి దివ్యఫలం, అనంత ఫలం సిద్ధిస్తుంది కదా. అనంతుణ్ణి అనంతంగా అర్చిస్తే అనంత ఫలమే కదా సిద్ధిస్తుంది. ధనుర్మాసం సౌరమానానుసారంగా వస్తూ ఉంటే శుక్లపక్ష ఏకాదశి చాంద్రమానమైన తిథి ప్రతి మాసంలో 2 ఏకాదశులు, అంటే శుక్లపక్షంలో కృష్ణపక్షంలో వస్తూ ఉంటాయి. అధిక మాసంలో మరో 2, సంవత్సరానికి 24 ఏకాదశులు. ప్రతి ఏకాదశి కూడా ఎంతో పవిత్రమైనది. గృహస్థో బ్రహ్మచారీ చ ఆహితాగ్ని తథైవ చ ఏకాదశ్యాం న భుంజీత పక్షయో ఉభయోరపి. బ్రహ్మచారి, గృహస్థుడు, నిత్యాగ్నిహోత్రుడు ఎవరైనా కావచ్చు, ఉభయ ఏకాదశుల్లోనూ భోజనం చేయరాదు అని శాస్త్రవాక్యం. ఇంత నిష్ఠతో కూడుకున్న ఏకాదశి దినం శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. అందుకే ఏకాదశిని హరివాసరం అని పెద్దలు పిలిచేవారు. 24 ఏకాదశుల్లో సౌరమానంలో ప్రశస్తమైన ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా కీర్తిస్తున్నాం. దీన్నే ముక్కోట ఏకాదశి అని ఆంధ్రులు అంటారు. సౌరమానం ధనుర్మాసం కాగా అందు వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమానానుసారిణి. శ్రీమన్నారాయణునికి సూర్యుడి కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. కన్నులు వేర్వేరుగా ఉన్నా దృష్టి ఒక్కటే అయినట్లు సూర్యచంద్రులు వేర్వేరుగా కనిపిస్తున్న కాంతితత్వం ఒక్కటే అనే మహాతత్వాన్ని ఈ పండుగ పరోక్షంగా సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకుని వైకుంఠం చేరి హరివాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించారు.
స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయమొసగడం జరిగింది. కాగా దేవతల బాధా నివారణానికి ఈ ఏకాదశే మార్గం చూపించింది. మరో వృత్తాంతాన్ని అనుసరించి మధుకైటభులను మహావిష్ణువు సంహరించినప్పుడు వారు దివ్యరూపాలు ధరించి దివ్య జ్ఞానాన్ని పొంది, దేవా, వైకుంఠం వంటి మందిరాన్ని నిర్మించి ఏకాదశి పూజ గావించి నిన్ను దర్శించి నమస్కరించి ఉత్తర మార్గంలో నిన్ను సమీపించేవారికి వైకుంఠ ప్రాప్తి కలిగించు అని ప్రార్థించారు. స్వామి తథాస్తు అని సంతోషంతో అనుగ్రహించారు. దీనికి మోక్షోత్సవ దినమని కూడా అంటారు. ముక్కోటి దేవతలకు బాధలను నివారించిన ఏకాదశి కనుక ఇది ముక్కోటి ఏకాదశి అనే ప్రఖ్యాతిని పొందింది. వైకుంఠ దర్శనం కలిగిస్తుంది కనుక వైకుంఠ ఏకాదశి, భగవద్ దర్శనం గావించేది కనుక భగవద్ అవలోకన దినం. మార్గశిరమందలి శుక్ల ఏకాదశి మోక్షదైకాదశి, పుష్యశుక్ల ఏకాదశి పుత్రదైకాదశి. సుకేతుడనే రాజు విశ్వేదేవతల ఉపదేశానుసారం పుష్యశుక్ల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి భగవద్ అనుగ్రహం వల్ల పుత్రవంతుడైనాడని పద్మపురాణం వివరిస్తోంది. సకల పాపాల నుండి విముక్తి చెంది శ్రీకైవల్య ప్రాప్తితో జన్మరాహిత్యం చెందడానికి వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని మించిన వ్రతాచరణే లేదు. దేవదానవులు ఏ ఏకాదశి రోజు ఉపవాసంతో రాత్రింబవళ్ళు శ్రమించి క్షీరసాగరాన్ని మధించగా ద్వాదశి నాడు మహాలక్ష్మి సముద్రం నుండి వెలువడి వచ్చి దేవతలకు ప్రత్యక్షమై వారిని అనుగ్రహించింది. నాటి నుండి ఏకాదశి నాడు పగలు రాత్రి ఉపవాసంతో ఉండి జాగరణ చేసి శ్రీహరిని స్తుతించిన వారికి స్వామి కృప వల్ల ముక్తి కరతలామలకమవుతుంది. శుక్ల ఏకాదశి నాడు సూర్యుని నుండి వెలువడిన 11వ కళ చంద్రుణ్ణి ప్రవేశిస్తుంది. బహుళ ఏకాదశి నాడు చంద్రమండలం నుండి 11వ కళ సూర్యమండలాన్ని చేరుతుంది. ఇలా రాకపోకల వల్లనే ఏకాదశి అనే పేరు సార్థకమైంది. ఏకాదశ్యాం ఉపవసే న కదాచిత్ అతిక్రమేత్. ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాసం చేయాలి. ఉపవాసం నాడు ఉపవాస స విజ్ఞేయ సర్వభోగ వివర్జిత. పాపకృత్యాలకు ఎట్టి పరిస్థితుల్లో దగ్గర అవ్వకుండా సకల భోగాలను కూడా త్యజించి పుణ్యకార్యాలు చేయడమే ఉపవాసం. ఇంద్రియ ప్రకోపాన్ని అణచి 11 ఇంద్రియాలను అంటే పంచకర్మేంద్రియాలను, పంచ జ్ఞానేంద్రియాలను, మనస్సును భగవంతుని సన్నిధిలో వసింపజేయడమే నిజమైన ఉపవాసం. ఏకాదశి వ్రతం దశమి రాత్రితో ప్రారంభమై ద్వాదశి ఉదయంతో పూర్తవుతుంది. అందరూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. 8 ఏండ్ల లోపు వయసున్న పిల్లలు, 80 ఏండ్లు దాటిన వృద్ధులు ఉపవాసం చేయవలసిన అవసరం లేదని కాత్యాయన స్మృతి వివరిస్తూ ఉన్నది. అసలు ఏకాదశీదేవి జననం ఎలా జరిగింది అనే అంశాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పూర్వం కృతయుగంలో చంద్రావతి నగరాన్ని పాలించే మురుడనే రాక్షసుడు ఉండేవాడు. దేవతల్ని జయించి వేధించేవాడు. విష్ణువు వాడితో 1000 ఏళ్లు యుద్ధం చేసి అలసి విశ్రాంతికై ఒక గుహలో చేరి నిద్రించాడు. అప్పుడు శ్రీహరిని సంహరించడానికి మురుడు సిద్ధపడగా స్వామి శరీరం నుండి ఒక దివ్య తేజస్సుతో ఒక కన్య ఉద్భవించింది. దివ్యాస్త్రాలతో యుద్ధం చేసి ఆ కన్య మురుణ్ణి సంహరించింది. విష్ణువు మేల్కొని ఆ కన్యను, మరణించి ఉన్న మురాసురుణ్ణి చూసి ఆశ్చర్యపడిపోయి, కన్యా, ఎవరు నువ్వు అనగా ఆ కన్య నమస్కరించి జరిగిందంతా విన్నవించింది. సంతోషించిన శ్రీ మహావిష్ణువు తన యొక్క శక్తి అని గుర్తించి వరం కోరుకోమన్నాడు. ఆమె ఆనందంతో, దేవా, నేను ఏకాదశి నాడు నీ దేహం నుండి ఉద్భవించాను కనుక నా పేరు ఏకాదశి. నా వ్రతం చేస్తూ ఈనాడు ఎవరు ఉపవాసం ఉండేవారు సంసార బంధనాల నుంచి తరించేట్లుగా వరమిచ్చి అనుగ్రహించండి అని ప్రార్థించింది. స్వామి అట్లేగుగాక అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. నాటి నుండి ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపాల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతూ ఉన్నారు. ఏకాదశి తిథికి అధిదేవత ఏకాదశీదేవి. ఈమె విష్ణుదేహ సముత్పన్న కనుక స్త్రీమూర్తి అయిన మహావిష్ణువే ఆమెకు జన్మనిచ్చాడు. జన్య జనకముల భేదశంక లేదు కదా. సర్వోత్తమ తిథి ఏకాదశి. ఏకాదశి వ్రత ప్రభావాన్ని వివరించే కథలు పురాణాల్లో అనేకం ఉన్నాయి. కుచేలుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహదైశ్వర్యవంతుడయ్యాడు. ధర్మరాజు ఆచరించి కష్టాల నుండి గట్టెక్కాడు. రుక్మాంగదుడు ఆచరించి మంచి పుత్రుణ్ణి పొందాడు. సకల దేవతా కృపాపాత్రుడైన వాడు ఎవడైనా, మోక్షగామి అయిన వాడెవడైనా క్షీరసాగర మథనం జరిగిన రోజుని గుర్తు తెచ్చుకుని, లక్ష్మీ ఆవిర్భావ దినాన్ని గుర్తు తెచ్చుకుని ఏకాదశి తిథిని ఆచరించాలి.
వైఖానసుడనే రాజు పూర్వం ఆచరించి పితరులకు ఉత్తమలోక ప్రాప్తి చేకూర్చాడు. అంబరీషుని వ్రత ప్రభావం అది జగద్విదితమే. వ్రతాలు, పూజలు అన్నీ ఇంద్రియ నిగ్రహంతో భగవత్ కైంకర్యపరులై జ్ఞాన విజ్ఞానఘనులై ముక్తులవటానికి ఏర్పరచుకున్న విశిష్ట సాధనాలు. ఆధ్యాత్మిక తత్వం అంతర్లీనం కాకుండా భారతీయుల కర్మకాండ సిద్ధించదు. సర్వకర్మలు జ్ఞానంలో పరిసమాప్తమవుతూ ఉన్నాయి అంటుంది గీత. కనుక వైకుంఠ ఏకాదశి వ్రతంలోని ఆధ్యాత్మిక విధి విధానాలు అన్నీ కూడా తాత్వికాంశాలే. వైకుంఠ ఏకాదశిలో వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలున్నాయి. వైకుంఠ శబ్దం ఆకారాంత పుంలింగం. ఇది విష్ణువును, విష్ణువుకుండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. చాక్షుష మన్వంతరంలో వికుంఠ అనే ఆమె నుండి అవతరించినందువల్ల విష్ణువు వైకుంఠుడయ్యాడు. అంతేకాకుండా జీవులకు నియంత, జీవులకు సాక్షి, భూతముల స్వేచ్ఛా విహారాన్ని అణిచేవాడు అని అనేక అర్థాలున్నాయి. వైకుంఠము అంటే శ్వేతద్వీపమైన విష్ణుదేవుని స్థానము అని చెప్పవచ్చు. లేదా పునరావృత్తి లేనిది ఏదో, శాశ్వతమైనదేదో అదే విష్ణుదేవుని పరంధామము. జీవులు వైకుంఠుణ్ణి అర్చించి ఉపాసించి వైకుంఠాన్ని చేరడమే ముక్తి. పంచేంద్రియాలు ఇంద్రియ అధిష్టాన నారాయణుణ్ణి సేవించడమే కదా భక్తి అంటే. మనఃషష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి అని గీతావాక్యం చెప్తోంది. మనస్సు 10 ఇంద్రియాలు అంటే మొత్తం 11 ఇంద్రియాలను శబ్దాది విషయాల ద్వారా జీవాత్మ ఆకర్షిస్తుంది. అంటే జీవాత్మ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు కర్మేంద్రియాలను, ప్రాణాలను, బుద్ధిని కూడా తనతో తీసుకుపోతుంది. జీవాత్మ ఒక శరీరం నుండి మరొక శరీరంలో ప్రవేశించేటప్పుడు మొదటి శరీరం నుండి మనస్సుతో పాటు ఇంద్రియాలను ఆకర్షించి తీసుకువెడుతుంది. మనస్సు అంటే అంతఃకరణం. ఇక్కడ వైకుంఠం అంటే పరంధామం, ఏకాదశి అంటే 11 ఇంద్రియాల సమూహం. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు, 11 ఇంద్రియాలు. మనస్సు కూడా ఒక ఇంద్రియమే. కనుక ఈ 11 ఇంద్రియాలు వైకుంఠునికి అర్పింపబడి వైకుంఠుణ్ణి అర్చించి సేవించి ఉపాసించినప్పుడే అవి పవిత్రములై వాటి ద్వారా సుఖానుభూతిని పొందే జీవుణ్ణి వైకుంఠంలోకి చేరుస్తాయి. కాబట్టే ఏకాదశేంద్రియాలను వైకుంఠార్పణం చేసి వైకుంఠాన్ని చేరి శాశ్వత ముక్తి నొంది ధన్యులు కండి అని సంప్రదాయం తెలియజేస్తోంది. వైకుంఠ ఏకాదశి వికుంఠమంటే దెబ్బ తిననిది అని అర్థం కనుక ఇంద్రియాలు వికుంఠాలు అయినప్పుడు అంటే వైకుంఠుడి యొక్క సమర్చన వల్ల ప్రశాంతంగా అవి అద్భుతమైన స్థితిలోకి వస్తాయి. ద్వాదశి అంటే 12వ స్థితి. ఇది ఇంద్రియాతీత దివ్యానంద స్థితి. ఏకాదశి నాటి ఉపవాసం సత్వగుణానికి సంకేతం. ఒక వస్తువుకు దగ్గరగా మరొక వస్తువును ఉంచినప్పుడు మొదటి వస్తువు యొక్క గుణం, వాసన రెండవ దానిపై ప్రభావం చూపుతూ ఉంటాయి కదా. అలాగే ఏకాదశ ఇంద్రియాలతో కూడి జీవాత్మ వైకుంఠునికి సమీపంలో వాస నివసించడం వల్ల అత్యంత సామీప్య సాన్నిధ్య ప్రభావం కారణంగా జీవాత్మపై పరమాత్మ ప్రభావం ప్రసరిస్తుంది. జీవుడు శుద్ధుడవుతాడు. ద్వాదశి నాడు చక్రస్నానం గావించి స్వామి ప్రసాదాన్ని స్వీకరించడంతో ద్వాదశాక్షరీ మంత్రమయమైన వాసుదేవ తత్వాన్ని అనుభవిస్తాడు జీవాత్మ. ఈ అనుభవమే కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ పుష్కరిణి ముక్కోటి ఏకాదశి చక్రస్నాన ఫలం. ఇది ధనుర్మాసం. ప్రణవో ధనుః అనడం చేత ఓంకారమే ధనుస్సు. శ్రీవారిని ప్రణవమూర్తిగా ఉపాసించడమే ధనుర్మాస పూజ. అందు వైకుంఠ ఏకాదశి సర్వసమర్పణ రూపమైన త్యాగానికి, శుద్ధ సత్వగుణానికి సంకేతం. స్వామి పవిత్రాణాం పవిత్రం మంగళానాంచ మంగళం కదా. సుదర్శన రూపిణి చేతి దివ్యాయుధం సుదర్శన చక్రం. ఇది కాలచక్రానికి, దర్శనమాత్ర ముక్తిదాయిత్వానికి ప్రతీక. సుదర్శన చక్రస్నాన స్పర్శతో కూడిన జలంలో, అంటే పుష్కరిణీ తీర్థంలో స్నానం చేయడంతో జీవాత్మలు పరిశుద్ధులు, సుదర్శనులు అవుతూ ఉన్నారు. ఇటువంటి జీవులకు వైకుంఠ ద్వారాలు ఒకరోజే కాదు, అనేక రోజులు తెరువబడే ఉంటాయి. ఇంతటి ప్రభావ సంపన్నమైన వైకుంఠ ఏకాదశిని, ద్వాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించే వారికి పునర్జన్మ ఉండదు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి, ద్వాదశి. కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి మహావైభవంగా నిర్వహించబడుతుంది. ఈ ఏకాదశి ముందు రోజు అంటే దశమి నాటి రాత్రి ఏకాంత సేవానంతరం బంగారు వాకిళ్ళు మూసివేస్తారు. పిదప తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతం మొదలుకొని మరునాడు ద్వాదశి రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయానికి ఆనుకుని ఉన్న ముక్కోటి ప్రదక్షిణ మార్గాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు శ్రీవారి దర్శనానంతరం భక్తులు ముక్కోటి ప్రదక్షిణ మార్గంలో వెడతారు. ముక్కోటి ప్రదక్షిణ ప్రవేశ ద్వారాన్ని వైకుంఠ ద్వారమని, ఆ మార్గాన్నే వైకుంఠ ప్రదక్షిణం అని కీర్తిస్తూ ఉన్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం నాడు ముక్కోటి ప్రదక్షిణ మార్గంలో రంగురంగుల విద్యుత్ దీపాలతో, పూలమాలలతో మనోహరంగా అలంకరించి ఉంటారు. స్వామివారికి అత్యంత సమీపంలో ఉన్న ఈ ప్రదక్షిణ మార్గంలో దర్శనానంతరం వెళ్ళిన భక్తులు ఒక విశిష్ట ఆశ్చర్య దివ్యానుభూతిని పొందుతారు. కారణం, వారితో వారి శరీరాలతో రాసుకుని దివ్యమంగళ దేహులైనటువంటి విష్ణు భక్తులు ఎందరో సూక్ష్మ రూపంలో సంచరిస్తూ ఉంటారు కనుక. వైకుంఠ ద్వాదశి మాహాత్మ్యం. వైకుంఠ ఏకాదశి మరునాడు వచ్చేదే ద్వాదశి. ఆ రోజు సూర్యోదయ వేళ స్వామి పుష్కరిణీ తీర్థకోటి జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు ముల్లోకాల్లో ఉన్న 3,50,00,000 పుణ్యతీర్థాలు, పుష్కరిణులు తిరుమలలోని పుష్కరిణిలో ప్రవేశిస్తాయి. అందువల్ల దాన్ని స్వామి పుష్కరిణి అంటే ఆ పుష్కరిణికుండే స్వామిత్వం చాలా గొప్పది అన్నారు. అన్ని తీర్థాలు దివ్య సూక్ష్మ రూపంలో లీనమై ఉంటాయి. అందే సర్వదేవతలు సన్నిధి చేసి ఉంటారు. కనుక ఈ పర్వదినంలో శ్రీవారి ఆలయంలో శ్రీవారికి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, నివేదనాదులు యథాక్రమంగా జరుగుతాయి. తరువాత ఆనంద నిలయంలో ఉన్న సుదర్శన చక్రత్తాళ్వార్లు పల్లకిను అధిరోహించి ఊరేగింపుగా తిరుమల తిరువీధుల్లో మహాప్రదక్షిణంగా వచ్చి శ్రీ వరాహస్వామి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ చక్రత్తాళ్వార్లకు అభిషేకం జరిగిన తరువాత పుష్కరిణిలో పవిత్ర స్నానం చేయిస్తారు. ఇలా చక్రస్నానం జరిగే సమయంలో అసంఖ్యాక భక్తులు కూడా పుష్కరిణిలో మునిగి పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. తరువాత చక్రత్తాళ్వార్లకు వస్త్రాలంకార నివేదన హారతులు ఘనంగా నిర్వహిస్తారు. అక్కడ నుండి చక్రత్తాళ్వార్లు బయలుదేరి ప్రదక్షిణంగా వేంచేసి శ్రీవారి ఆలయంలో చేరుకుంటారు. తిరుమలలో స్వామి పుష్కరిణిలో సంవత్సరంలో 4 మార్లు చక్రస్నానం జరుగుతుంది. భాద్రపద శుద్ధ చతుర్దశి అనంత పద్మనాభ వ్రతం నాడు, 10 రోజులు జరిగే బ్రహ్మోత్సవాల చివరి రోజు, వైకుంఠ ఏకాదశి మరునాడు ద్వాదశి నాటి ఉదయం, రథసప్తమి నాడు మధ్యాహ్నం, ఇలా నాలుగింటిలో వైకుంఠ ద్వాదశి నాటి ఉదయం జరిగే చక్రస్నానంలో భక్తులు అశేషంగా పాల్గొనడం అనేక సంవత్సరాల్లో తిరుమలలో మనం దర్శిస్తున్నాం.